PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. ఠాకూర్ రాజాసింగ్ లోధ్ తెలంగాణ రాజకీయాల్లో నిరంతరం వార్తల్లో నిలిచే పేరు. తెలంగాణలో మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఐదు స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. ఆ ఐదుగురిలో రాజాసింగ్ ఒకరు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీజేపీ కేవలం ఒక్క స్థానంలో మాత్రమే విజయం సాధిస్తే బీజేపీ తరపున గెలిచిన ఆ ఏకైక అభ్యర్థి రాజాసింగ్ మాత్రమే. రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ఎనిమిది స్థానాల్లో గెలిచినప్పుడు కూడా విజయం సాధించారు రాజాసింగ్. బీజేపీ తరపున తెలంగాణ నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించిన ఏకైక ఎమ్మెల్యేగా నిలిచారు రాజాసింగ్. అది కూడా మజ్లిస్ పార్టీకి అత్యంత పట్టున్న గోషామహల్ నియోజకవర్గం నుంచి ఆయన విజయం సాధించడం మరింత విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే గోమాతల్ని సంరక్షించడం, పూజించడం, హిందుత్వ ధర్మాన్ని కాపాడడం గురించి నిరంతరం మాట్లాడుతూ ఉండే రాజాసింగ్ గారిపై మొత్తం నూట ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయని సమాచారం. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా స్వయంగా ఆయనే ఇచ్చిన సెల్ఫ్ అఫిడవిట్లోనే ఆయన ఎనభై తొమ్మిది కేసులు తన మీద ఉన్నట్టు పేర్కొన్నారు. అందులో పద్దెనిమిది కేసులు మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడానికి సంబంధించినవి కావడం గమనార్హం. అందుకే రెండు వేల ఇరవైలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయన వ్యక్తిగత అకౌంట్లపై నిషేధం విధించాయి. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరిన రాజాసింగ్ ఆ పార్టీకి రాజీనామా చేయడం ఇది మూడవసారి. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న దాన్ని బట్టి ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరతారని వార్తలు వస్తున్న నేపథ్యంలో రాజాసింగ్ గారి గురించి అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజాసింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ పదిహేనున హైదరాబాద్లోని గోషామహల్లో టి నావల్ సింగ్ గారు, రామీబాయి గారుల దంపతులకు జన్మించారు. అతని పూర్వీకులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డారు. రాజాసింగ్ గారికి ఉషాబాయి గారితో వివాహం జరిగింది. వారి దంపతులకి ముగ్గురు కుమారులు చంద్రశేఖర్ సింగ్, విరాజ్ సింగ్, దేవాంశ్ సింగ్లతో పాటు ఒక కుమార్తె సంజనా సింగ్ కూడా ఉన్నారు. తన కుమార్తెకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో యోగేందర్ సింగ్ అనే వ్యక్తితో ఎంతో వేడుకగా వివాహం జరిపించారు రాజాసింగ్ గారి దంపతులు. రాజాసింగ్ తండ్రి నావల్ సింగ్ హిందూ ధర్మాన్ని బలంగా విశ్వసించడమే కాకుండా బాగా పాటించేవారు. అదే విధానం అలవాటైన రాజాసింగ్ కూడా చాలా చిన్న వయసు నుంచి హిందూ ధర్మానికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉండటమే కాకుండా గో సంరక్షణ గురించి కూడా చిన్న వయసులోనే దృష్టి పెట్టారు. కేవలం పదిహేడేళ్ల వయసులోనే ఒక ట్రక్లో గోవుల్ని వధించడానికి తీసుకువెళ్తున్నారని తెలిసి వారిని అడ్డుకున్నారు. అయితే వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల కారణంగా ఆయన పెద్దగా చదువుకోలేకపోయారు. రాజాసింగ్ నిజ జీవితంలో తాను ఎదుర్కొన్న పరిస్థితులు, ఇబ్బందుల్ని అధిగమించడం ద్వారా మాత్రమే సమాజంలో బ్రతకడానికి అవసరమైన విద్యను నేర్చుకున్నానని చెప్తూ ఉంటారు. ఆటో డ్రైవర్గా తన జీవితాన్ని మొదలుపెట్టిన రాజాసింగ్ తన ప్రాంతంలో ప్రజలు పెడుతున్న ఇబ్బందులు చూసి ఎలాగైనా అందరికీ ఉపయోగపడాలంటే రాజకీయాలే సరైన మార్గమని భావించి కాంగ్రెస్ పార్టీ ద్వారా తన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మొదట్లో గోషామహల్కి చెందిన ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రెండుసార్లు మంత్రిగా కూడా సేవలందించిన ముఖేష్ గౌడ్ గారి అనుచరుడిగా ఉన్న రాజాసింగ్ యూత్ కాంగ్రెస్లో కూడా ఎంతో చురుగ్గా ఉండేవారు. అయితే ఆ తర్వాత రాజకీయంగా పూర్తి స్థాయిలో చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ద్వారా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి అత్యంత పట్టున్న మంగళహాట్ నుంచి విజయం సాధించి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కార్పొరేటర్గా పనిచేశారు. అయితే ఆ సమయంలో అభివృద్ధి కంటే కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేపథ్యంలో ప్రత్యేక తెలంగాణ పోరాటమే ప్రధానంగా ఉండడంతో పాటు ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు అనంతరం తెలుగుదేశం పార్టీ క్యాడర్ తెలంగాణ ప్రాంతంలో బాగా బలహీనపడడంతో రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరారు రాజాసింగ్. రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ గారిపై ఏకంగా నలభై ఆరు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించి సంచలనం సృష్టించారు. అంతేకాకుండా ఎమ్మెల్యేగా తనకున్న పరిధిలో ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో భాగమవుతూ ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ అభివృద్ధి పనులపై దృష్టి పెట్టడమే కాకుండా తన నియోజకవర్గంలో గుడుంబా తయారు చేసేవారు ఎక్కువగా ఉండడంతో వారిని ఆ తయారీ మాన్పించి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు కల్పించడం ద్వారా అందరి మనసుల్ని గెలుచుకున్న ఆయన రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో మరోసారి బీజేపీ తరపున పోటీ చేసి బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనంలో బీజేపీ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లోనూ ఓటమిపాలైనా కూడా తాను మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సింగ్ రాథోడ్ గారిపై పదిహేడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించి రెండవసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ పీఈసీ సభ్యుడిగా కూడా ఉన్నారు. అంతేకాకుండా ఆ రెండు ఎన్నికల్లో కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా తనకి గోమాతను పూజించే వాళ్ళు ఓటు వేస్తే చాలని, గోవుల్ని భుజించేవారు ఓట్లు వేయకపోయినా పర్వాలేదని వ్యాఖ్యానించడమే కాకుండా తాను శాసనసభ్యుడిగా గెలిచాక కూడా గోవుల సంరక్షణపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడమే కాకుండా తన నియోజకవర్గానికి సంబంధించిన ఏ పనులైనా కూడా అధికారులతో నిరంతరం ఫాలోఅప్ చేసి త్వరితగతిన చేయించేవారు. అలాగే చాలామంది రాజకీయ నాయకుల్లాగా డబ్బు సంపాదించడం మీద, అవినీతి కార్యక్రమాల మీద కూడా ఆయన అంతగా దృష్టి పెట్టలేదు. ధైర్యంగా హిందూ ధర్మ పరిరక్షణ తన ధ్యేయమని బహిరంగంగా ప్రకటిస్తూ ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారు. మహమ్మద్ ప్రవక్తపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారనే కారణంతో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై మూడున ఆయన బీజేపీ అధిష్టానం పార్టీ నుండి బహిష్కరించింది. పార్టీ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు గాను శాసనసభాపక్ష పదవి నుంచి తొలగించి ఆయనపై చర్యలు తీసుకుంది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల సందర్భంగా ఆయనపై ఉన్న సస్పెన్షన్ని పార్టీ నాయకత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై రెండున ఎత్తివేసింది. హైదరాబాద్ జుమేరత్ బజార్లో స్వాతంత్ర సమరయోధురాలు రాణి అవంతిబాయి విగ్రహం తొలగింపు సంఘటనపై రాజాసింగ్ గారిపై కేసు నమోదైంది. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన బీఫ్ ఫెస్టివల్ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేయడమే కాకుండా అనేక మార్లు వివిధ అంశాలపై జైలుకు కూడా వెళ్లారు రాజాసింగ్. అయినప్పటికీ కూడా ఎక్కడా వెనుకడుగు వేయలేదు. ఒక సమయంలో హైదరాబాద్ క్రీడాకారిణి సానియా మీర్జా గారిని తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా చేయడాన్ని కూడా ఆయన విమర్శిస్తూ పెళ్ళయ్యాక సానియా పాకిస్తానీ కోడలయ్యిందని, అలాంటి వ్యక్తిని తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా నియమించడం సరికాదని ఖండించడం జరిగింది. రాజాసింగ్ గారిపై మొత్తం నూట ఐదు కేసులు ఉన్నప్పటికీ కేవలం రెండు కేసుల్లో మాత్రమే కోర్టు ఆయన్ని దోషిగా ప్రకటించింది. వాటిపై కూడా ఆయన అప్పీల్కి వెళ్లారు. అందుకే ఆయన మద్దతుదారులు ఆయనపై నమోదైన కేసుల గురించి మాట్లాడుతూ అవన్నీ కేవలం ఆయన టార్గెట్ చేస్తూ ప్రత్యర్థి పార్టీలు పెట్టించిన కేసులని చెప్తూ ఉంటే ఆయన ప్రత్యర్థులు మాత్రం ఆయన బెదిరింపుల వల్లే కేసులు నిలబడడం లేదని, సాక్షులు ధైర్యంగా ఆయనకు వ్యతిరేకంగా వచ్చి సాక్ష్యం చెప్పే పరిస్థితి లేదని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఆయనపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేసిన సమయంలో ఆయన భార్య ఉషాబాయి గారు రాజాసింగ్ గారి సోదరీమణులతో కలిసి అప్పటి రాష్ట్ర గవర్నర్ తమిళిసాయి గారిని కలిసి ఆయనపై పోలీసులు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని, ఆయనపై నమోదు చేసిన పీడీ యాక్ట్ కేసుని రద్దుపరిచి ఆయన్ని విడుదల చేయించాలని కోరడం జరిగింది. ఏది ఏమైనా ఆయనపై ఎన్ని కేసులు నమోదైనా, ఎంత నెగిటివ్ పబ్లిసిటీ జరిగినా కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నందకిషోర్ వ్యాస్ గారిపై ఇరవై ఒక్క వేల నాలుగు వందల యాభై ఏడు ఓట్ల మెజారిటీతో మరోసారి విజయం సాధించడం ద్వారా హ్యాట్రిక్ నమోదు చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మూడు ఎన్నికల్లో బీజేపీ తరపున ప్రతి ఎన్నికల్లో కూడా విజయం సాధించిన ఏకైక నాయకుడిగా ఆయన నిలవడం విశేషం. అయితే రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డాక జరిగిన మొదటి అసెంబ్లీ సమావేశాల్లో బీజేపీ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని బహిష్కరించారు. ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీని ప్రోటం స్పీకర్గా చేయడం, ఆయన సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడానికి బీజేపీ నిరాకరించి డిసెంబర్ పద్నాలుగున గడ్డం ప్రసాద్ కుమార్ గారు శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన అనంతరం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. రాజాసింగ్ గారిని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదిన లోక్సభ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బీజేపీ పార్టీని నియమించింది. అయితే తెలంగాణ రాష్ట్ర బీజేపీ పదవికి నామినేషన్ వేసేందుకు వెళితే తనని అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. అయితే తన రాజీనామా పత్రంలో కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారిని నియమిస్తూ నిర్ణయం తీసుకోవడం కారణంగా లక్షలాది మంది కార్యకర్తల బాధని, వేదనని వివరిస్తూ నేను ఈ లేఖను రాస్తున్నాను. తెలంగాణలో బీజేపీ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందనే ఆలోచనకి ఈ నిర్ణయం పూర్తిగా అనుమానాలు రేకెత్తిస్తుంది. ఈ రాష్ట్రంలో ఎంతోమంది సీనియర్ లీడర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీ పార్టీ కోసం నిరంతరం అలుపెరగకుండా కష్టపడిన వారు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది నాయకుల వ్యక్తిగత ప్రయోజనాల కారణంగా కేంద్ర నాయకులతో నడిపిన తెరవెనక రాజకీయమే విజయం సాధించినట్టు అనిపిస్తుంది. ఇది నా ఒక్కడ వ్యక్తిగత లక్ష్యం కోసం నేను మాట్లాడుతున్నది కాదు. నేను వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించాను. మనకి బీజేపీని తెలంగాణలో అధికారంలోకి తీసుకువచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఆ ఆశ స్థానంలో నిరాశ నిస్పృహలు ఆవహించేలా నాయకత్వం గురించి తీసుకున్న నిర్ణయం ఉంది. చాలా బాధతో కిషన్ రెడ్డి గారికి నా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు లేఖ రాస్తున్నాను. అలాగే ఈ విషయాన్ని స్పీకర్ గారికి తెలియజేయాలని కూడా విన్నవిస్తున్నాను. పార్టీ నుంచి నేను బయటకు వెళ్తున్నప్పటికీ హిందుత్వ ధర్మం గురించి, గోషామహల్ ప్రజల గురించి నేను అంతకు ముందు కంటే బలంగా మాట్లాడుతూనే ఉంటాను, వారి కోసం నిలబడతాను. ఇది చాలా కష్టమైన నిర్ణయం, కానీ తీసుకోక తప్పడం లేదు. చాలామంది మౌనంగా ఉండటాన్ని వారు అంగీకారం తెలిపారని తప్పుగా అనుకోవద్దు. ఒక్కసారి నాయకత్వం గురించి తీసుకున్న నిర్ణయం గురించి పునరాలోచించాలని అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నాను అని తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు రాజాసింగ్. డబ్బున్నోడు మాత్రమే రాజకీయాలను ఏలుతున్న కాలంలో దమ్మున్నోడు కూడా రాజకీయాలను ఏలొచ్చని నిరూపించడమే కాకుండా రామ మందిర నిర్మాణం కోసం ఎంతో కృషి చేసి గోసంరక్షణకి కంకణం కట్టుకొని శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఏటా లక్షలాది మందితో శోభాయాత్ర నిర్వహిస్తూ ఉన్నదున్నట్టు మాట్లాడుతూ తనకు నచ్చకపోతే ఎంత కఠినమైన నిర్ణయమైనా తీసుకునే రాజాసింగ్ గారిని అందుకే ఆయన అభిమానులు గోషామహల్ కా షేర్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఆయన రాజీనామా అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరతారని వస్తున్న వార్తలు నిజమో కాదో మరికొద్ది రోజుల్లో తేలబోతున్నాయి. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోవడంతో పాటు మన ప్రతి వీడియో లేదా షార్ట్ వీడియోలో పెట్టే మన సోషల్ మీడియా అకౌంట్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.